హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to my channel. ఈరోజు నేను ఆవిరి బూరెలు ఎలా చేయాలో వీడియో చేస్తున్నానండి. ఈ ఆవిరి బూరెలకి కేజీ శనగపప్పు, కేజీ పంచదార మేము తీసుకున్నాం. ఇక్కడ కేజీ పంచ కేజీ శనగపప్పుని నాలుగు గంటలు నానబెట్టి మిక్సీలోని మెత్తని పేస్ట్‌లా చేసుకోవాలి. తర్వాత యాలకులు కూడా పొడి చేసుకోవాలి. తర్వాత పంచదార కేజీ పంచదార తీసుకున్నాం కదండీ! ఈ కేజీ పంచదారని కూడా మనం హ్మ్, మిక్సీ చేసుకొని మెత్తని పౌడర్‌లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపప్పుని మిశ్రమం చేసుకున్నాం కదా! మెత్తని పేస్ట్‌లాగా దాన్ని ఒక పక్క ఉంచి ఇప్పుడు సోప్ రెడీ చేసుకోవాలి. దీనికి సోప్‌కి రెండు గ్లాసుల రేషన్ బియ్యం, అలాగే ఒక గ్లాస్ మినపప్పు. ఇందులోని ఆల్రెడీ కేజీ పంచదార మనం తీసుకున్నాం కదా! అందులో పావు కేజీ పంచదార టేస్ట్ చూసుకొని సోప్ కలుపుకోండి. మరీ పల్చగా కాకుండా, మరీ చిక్కగా కాకుండా వీడియోలో చూపించిన విధంగాన సోప్‌ని రెడీ చేసుకోండి.
సోపు చెయ్యేసుకుని చూడమ్మా.
ఇప్పుడు ఆల్రెడీ శనగపప్పుని మనం పేస్ట్ చేసుకున్నాం కదా!
పంచదార అంతే పడుతుంది వేసి కదా.
దాన్ని ఇడ్లీలా పెట్టుకొని, ఆ ఇడ్లీల్ని ఓ ఆహ్, అందులో, అందులో పంచదార పొడి ముప్పావు కేజీ పంచదార పొడి, ముప్పావు కేజీ పంచదార పొడి ఎయ్యాలండి. కేజీ శనగపప్పుకి ముప్పావు కేజీ పంచదార, అందులోని కొంచెం నెయ్యి, అలాగే యాలకుల పొడి ఏసి వాటిని కలుపుకోవాలి. ఆహ్, ఇడ్లీలు పెట్టేటప్పుడు ఆ శనగపప్పు పేస్ట్ చేసుకున్నాం కదా! అందులోని ఏమి కలపకూడదు. ఇడ్లీలు పెట్టిన తర్వాత మనము అవి మెత్తగా చేసి అందులో నెయ్యి, యాలకులు, ఆహ్, పంచదార పొడి, ముప్పావు కేజీ పంచదార పొడి ఏసి మా నీట్‌గా కలుపుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఉంచుకోవాలి. వాటిని వీడియోలో చూపించిన విధంగా మరీ లూజ్‌గా కాకుండా, మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా బాల్స్‌ని చేసుకోవాలి. చేసుకొని ఆల్రెడీ మనం సోప్ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా! ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ సోప్‌లోంచి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వాటిల్ని ఆ సోప్‌లో ముంచి నిదానంగా ఆ ఆయిల్‌లో వేసి మనం ఇప్పుడు వాటిల్ని ఫ్రై చేయాలి.
కేజీ పంచదార పడింది. కేజీ పంచదార.
వాటిల్ని బూరెల్ని అవి అడుగంటకుండా అట్ల పుల్లుంటుంది కదా! వాటితోని వాటిని కదుపుతూ వాటిల్ని ఫ్రై చేసుకుంటూ నిదానంగా ఉండాలి. ఇది చాలా ఈజీగా చేసుకునే బూరెలండి. నిలువ కూడా త్రీ డేస్ ఉంటాయి. నార్మల్‌గా బెల్లం పూర్ణం అవి కొంచెం నిల్వ ఉండదు. అప్పటికప్పుడు ప్రసాదం లాగో లేదు అప్పటికప్పుడు తినాలి అనుకుంటే మనం ఆ బూరెలు చేసుకుంటాం. ఇవి మనకి ఒక రెండు, మూడు రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే మాత్రం ఈ రకంగా మనం చేసుకుంటే నిలువుంటాయి. ఇందులో మనం కొబ్బరి కూర కూడా వేసుకొని చేసుకోవచ్చండి. హ్మ్. పంచదార తగినంత చూసుకొని, మీరు టేస్ట్ చేసుకొని, తర్వాత వే కావలిస్తే ఎక్కువ తింటాము పంచదార అనుకుంటే ఎక్స్‌ట్రా ఆ పంచదార పొడిని వేసుకోండి. పంచదార మాత్రం వేయకండి. పంచదార పొడి వేసి మాత్రమే చేయండి. సోప్‌లో కూడా పంచదార పొడి కలపండి. అలాగే ఈ పూర్ణం మనం చేసుకున్నాం కదా! ఇడ్లీలు, శనగపప్పు మిక్సీ చేసుకునే దాంట్లో కూడా మనం పంచదార పొడి యూజ్ చేయాలి.
పట్టిందా?
అదే అండి. ఈ విధంగా గోల్డెన్ కలర్‌లో వచ్చేటట్టుగా ఫ్రై చేసుకొని వాటిల్ని గాలి ఆడేటట్టుగా ఉంచాలి. వెంటనే మూత పెట్టకూడదు. అవన్నీ అయిన తర్వాత మనం మూత పెడితే మాత్రం అది ఆవిరికి వాటరొచ్చి ఆ బూరెలు తొందరగా పాడైపోతాయి. కాబట్టి మూత తీసేసి మీరు చేసిన తర్వాత కూడా ఆ బూరెలో హీట్ అనేది ఉంటది కనుక ఆ హీట్ మొత్తం బయటికెళ్ళిపోయినంత వరకు మూత తీసేసి ఉంచండి. సోపుకి కూడా మీరు కంపల్సరీగా రేషన్ బియ్యమే యూజ్ చేయాలి. హ్మ్. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రసాదంకైనా మనం పెట్టుకోవచ్చు. రెండు, మూడు రోజులు నిలవుండాలి అంటే తినొచ్చు. అన్ని విధాలుగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవ్వరైనా సరే ఈ బూర్లు ఎలా చెప్తే అలాగా చక్కగా వచ్చేస్తాయి. ఆహ్, చాలామంది బూరెలు తినాలి అని అనుకుంటారు. కానీ చేసుకోవడం రాక తినరు. ఎవరికైనా తెలియకపోతే ఈ ప్రాసెస్‌లోని చక్కగా చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఓపెన్ చేసి. దీన్ని టేస్ట్ చేసి కూడా చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి. మీరు కూడా త కంపల్సరిగా ట్రై చేయండి. ఇవి అందరికీ తెలిసిన చాలా మందికి తెలీదు. తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరికైనా తెలియని అంటే కంపల్సరిగా ట్రై చేసి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much అండి.